Hi friends, welcome to my channel. ఇవాళ నేను చెప్పాలనుకున్న సబ్జెక్ట్ వచ్చి ఈజీ మనీ. అప్పటికి గుండు తాత డబ్బులు ఎవరికి ఊరికే రావు ఊరికే రావు అని చెప్తున్నప్పటికీ కూడా మన మిడిల్ క్లాస్ బతుకుల్లో ఉండే అవసరాలు, ఆశల కోసం మనం తెలిసి తెలియక కొంత తప్పు చేయడం జరుగుతుంది. వాటి వల్ల ఈ సైబర్ క్రైమ్స్ రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. వీటి సైబర్ క్రైమ్స్ అనుకోవచ్చు, సోషల్ క్రైమ్స్ అనుకోవచ్చు. తెలిసిన వాళ్ళు కూడా మనం ముంచే అవకాశం కూడా ఉంటుంది. దాని గురించి కూడా నేను చెప్తాను ఈరోజు. ఫస్ట్ ఫస్ట్ వచ్చి ఇందులో ఇటువంటి సైబర్ క్రైమ్స్లో, సోషల్ క్రైమ్స్లో ఫస్ట్ వచ్చేది ఓటీపీస్. మీ అందరికీ తెలిసిందే. అప్పటికి మన ఫోన్లో కూడా వాటిలో కూడా గవర్నమెంట్ ద్వారా కూడా మనకి అవగాహన క్రియేట్ చేయడం కోసం ఇలా ఓటీపీస్ ఎవరికి షేర్ చేయకూడదు, బ్యాంక్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఏ ఓటీపీస్ అడగరు అని చెప్తున్నప్పటికీ కూడా కొంతమంది మనలో ఉండే కొంతమంది వాళ్ళు ఉండే హడావిడిలో, వాళ్ళు ఉండే బిజీలో, ఏదైనా హర్రీలో ఉంటే తెలిసి తెలియక టక్కుమని ఓటీపీస్ చెప్పేయడం, ఇంకొంతమంది అవగాహన లేక ఓటీపీస్ చెప్పేయడం జరుగుతుంటుంది. ఆ అవకాశం ఎప్పుడు ఉంటుందంటే మనకి ఫోన్ చేస్తారు, వాళ్ళ బ్యాంక్ మేనేజర్ అంటాడు, లేకపోతే క్రెడిట్ కార్డ్ డివిజన్ అంటాడు, లేకపోతే ఇంకోటి ఏదో అంటాడు, మీ కార్డ్ బ్లాక్ అయిందంటాడు, మీ యొక్క ఖాతా బ్లాక్ అయిందంటాడు, లేకపోతే క్రెడిట్ కార్డ్ బ్యాలెన్స్ లిమిట్ పెంచుతాను అంటాడు, ఏదో చెప్తారు. ఇలా చెప్పి మీ ఫోన్కు ఓటీపీ వస్తే చెప్పండి అంటారు, లేదా ఏదో మెడికల్ సంబంధించిన సర్వే అంటారు, ఇంకోటి అంటారు. ఇలా ఏ సర్వే చెప్పి పేరు చెప్పి ఓటీపీస్ తీసుకున్నా అక్కడి నుంచే మన డబ్బులు మాయమవటం, ఖాతాలో డబ్బులు మాయమవటం మొదలవుతుంది. ఇది ఒకటి. రెండోది వచ్చి హనీ ట్రాప్. హనీ ట్రాప్ అంటే ఎవరో ఒక అమ్మాయి అన్నోన్ గర్ల్ నుంచి ఫోన్ రావటం, వీడియో కాల్ చేయమన్నట్టు మనల్ని ప్రపోజ్ చేయటం, వీడియో కాల్ చేసిన తర్వాత జరిగే తతంగాన్ని ఐదారు నిమిషాలు జరిగే తతంగాన్ని వాళ్ళు శుభ్రంగా ఒక వీడియో రికార్డ్ చేసుకుని ఆ రికార్డ్ని ఆధారంగా పెట్టుకుని బెదిరించడం, అలా కూడా మోసాలు జరుగుతున్నాయి. ఈ మధ్య కొత్తగా మీరు విన్నారు కూడా, నేను ఇవాళ కొత్తగా ఈ ట్రెండ్ స్టార్ట్ అయింది. ఈ మధ్య ఈ మధ్య స్టార్ట్ అయింది. మన పోలీసులు దాని మీద బాగా వర్క్ చేయడం వల్ల ఆగింది కూడా. అదేంటంటే వీడియో కాల్ చేయటం, పోలీస్ డిపార్ట్మెంట్లో గెటప్ వేసుకోవడం, గెటప్ వేసుకుని వాళ్ళు మనకు ఫోన్ చేసి వీడియో కాల్ చేసి నీ పలానా చోట నీ ఆధార్ కార్డు దొరికింది, పలానా మర్డర్ అఫెన్స్లో నీ ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఇంకోటి ఇంకోటి అని చెప్పడం, మనం బెదిరించడం. నేను వీడియో కాల్ మనం చూస్తే అవతలంతా డిపార్ట్మెంట్ లాగే ఉంటుంది. డిపార్ట్మెంట్ వల్ల ఉండడం వల్ల మనం నిజంగా డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమో అనుకుని భయపడటం, ఎవరితోనూ మాట్లాడకూడదని, ఫోన్ కట్ చేయకూడదని, మాతోనే కాంటాక్ట్లో ఉండాలని చెప్పి అలా అంతసేపు అలా ఉంచేసి బెదిరిస్తూ లాస్ట్కి వచ్చి మేము మీకు సాయం చేస్తాం, ఎంత కొంత డబ్బులు ఉండి మిమ్మల్ని బయట లాగేస్తాం అని బెదిరించడం, అలా డబ్బులు దొబ్బేసే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి జరిగినాయి కూడా. రీసెంట్గా హైదరాబాద్లో మా ఫ్రెండ్ చేస్తున్న కంపెనీ పక్కన ఉన్న వేరే కంపెనీలో ఒక అమ్మాయిని అలాగా బెదిరించడం జరిగింది. ఆ అమ్మాయి ఫోర్ అవర్స్గా వాష్రూమ్లోనే ఉండిపోయింది. వాష్రూమ్లో ఉండిపోయిన కాసేపటికి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎన్నిసార్లు ఫోన్ చేస్తున్నా ఆ అమ్మాయి అటెండ్ చేయట్లేదు. సో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ గబగబా ఆఫీస్కి రావడం జరిగింది. ఆ అమ్మాయిని త్వరగా బంది బయటకు తీసుకొచ్చి దాన్ని అక్కడి నుంచి ఆ ప్రాబ్లం నుంచి ఆ అమ్మాయిని బయటకు తీసుకోవడం జరిగింది. అలాగే మా ఫ్రెండ్ చేస్తున్న కంపెనీలోనే ఇంకొక దారుణం జరిగింది. ఈ పైన మూడింటి విషయాలకు వస్తే అందులో మన ఇన్వాల్వ్మెంట్ మన ఓన్గా ఉంటుంది. అంటే ఓటీపీస్ మనం పొరపాటు చెప్పేసినా, లేకపోతే వీడియో కాల్ వచ్చిన ఫోన్కి మనం భయపడినా, లేకపోతే హనీ ట్రాప్ మన మన స్వయం కృతాపంలో మనం లాస్ అయిపోతాం. ఈ నాలుగోది ఉంది చూసారా, ఇది మనతో పాటు పనిచేసే మన వాళ్ళే మనల్ని నట్టేట్లో ముంచుతారన్నమాట. యాక్చువల్గా ఈ రెండు విషయాలు కూడా ఒకవేళ ఎఫ్ఐఆర్ వరకు వెళ్ళుంటే, వెళ్తే అవకాశం ఉంటే ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో నేను వాళ్ళ పేర్లతో సహా చెప్తాను. ఇందులో చెప్పడానికి అభ్యంతరకరమైన విషయమే కాబట్టి విషయం అంటే చెప్తాను. సో మా ఫ్రెండ్ ఆఫీస్లో పనిచేస్తున్న ఒక ఎంప్లాయీని, ఈవెన్ మా ఫ్రెండ్ కూడా అడిగారు. వాళ్ళు ఫస్ట్ ఏం చేస్తారంటే మన సోషల్ స్టేటస్, మన ఎకనామిక్ స్టేటస్ తెలుసుకుంటారు. ఏం చేస్తుంటారు, ఇంత ఫ్యామిలీ ఏం చేస్తూ ఉంటారు, ఏమైనా ఆస్తిపాస్తులు ఉన్నాయా, ఇలాగా వాళ్ళ ఒక స్టేటస్ని తెలుసుకోవడం, కొన్నాళ్ళు వాళ్ళని అబ్జర్వ్ చేసి ఆ తర్వాత అరే ఇలా కాదు, నేను నీకు ఒక పరిచయం చేస్తాను, వాళ్ళు సూపర్గా డబ్బులు సంపాదిస్తున్నారా, మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఎంతో లేదు, నియర్ బై మహా అయితే రెండు లక్షల నాలుగు లక్షలు కడతాం అంతే, తర్వాత మనకు లాక్స్ లాక్స్లో రిటర్న్స్ వస్తారా, కొన్ని కోట్లు సంపాదిస్తున్నారు వాళ్ళు, వాళ్ళంతా రిచ్గా ఉంటారు తెలుసా, అది ఇది అని చెప్పి ఆ పిల్లోడికి బ్రెయిన్ వాష్ చేసి దగ్గర దగ్గర near by two point seven five lakhs ఆ దగ్గర తీసుకుని ఆయన స్టేట్ అయినా అతను కొలంబో తీసుకెళ్ళాడు. కొలంబో తీసుకెళ్ళి కొలంబోలో ఏదో వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు చూపిస్తాను రా అని చెప్పి చూపించిన వచ్చే పీపుల్ అంతా చాలా పాష్గా, మంచి ఆడి కార్సు, మంచి మొబైల్స్, మంచి రిచ్ లుక్లో వాళ్ళు రావటం, వాళ్ళు అలా ఇలా డెవలప్ అయిన వాళ్ళందరూ మనం ఏం చేసే అవసరం లేదు, మనం ఇన్వెస్ట్ చేయడమే, మనం బిజినెస్ చేయాలి. ఇంతకాడు ఏ బిజినెస్ చెప్పడు, ఏం చెయ్యాలో చెప్పడు, ఏ కంపెనీ చెప్పడు, ఏం చెప్ప ఏం చెప్పడు. సర్లే కదా అని అతను బ్లైండ్గా అమౌంట్ కట్టడం జరిగింది. వాళ్ళ తర్వాత వాళ్ళతో కట్టించడం కూడా జరిగింది. ఆ తర్వాత ఇంకో రోజులు గడిచేసరికి ఎవరైతే ఫస్ట్ జాయిన్ అయ్యారో అతని తర్వాత జాయిన్ అయిన అబ్బాయికి ముందు ఈ ఏదో ఫోన్ చేసి, అరే నేను గోవాలో ఇంకో మీట్ ఉంది, మీరు అందరూ బాగా చేస్తున్నారు, బాగా జాయిన్ చేస్తున్నారు, ఈ గోవాలో జరిగే మీట్కి మనం పదమూడు వేలు కట్టాలి, ఈ పదమూడు వేలు కట్టామంటే కట్టిన తర్వాత నీకు ఇప్పటిదాకా మీకు ట్వంటీ థౌసండ్ వస్తుంది కదా, నెక్స్ట్ నుంచి థర్టీ థౌసండ్ వస్తుంది, కట్ మనం కట్టాల్సిన పదమూడు వేలు అని చెప్పి అతని దగ్గర అమౌంట్ తీసుకుని ఆ స్క్రీన్ షాట్ని ముందు పనిచేస్తున్న ముందు జాయిన్ వాడికి పంపించి, ఇదిగో మీ వాడు ఆల్రెడీ పదమూడు వేలు కట్టేశాడు, నువ్వు కట్టలేదని అడిగాడు. దేనికి కట్టాలంటే గోవాలో రేపు మీట్ ఉంది కదా, వాళ్ళందరూ వస్తున్నారు, అక్కడికి వెళ్ళాలి కలవాలి అని చెప్పాడు. ఆడు పంపించాడు కదా, ఇటు పంపించాడు. మళ్ళీ గోవా కూడా తీసుకెళ్లారండి, గోవా కూడా తీసుకెళ్ళారు. కానీ అక్కడ కూడా ఏం జరగలే, ఎవరు వీళ్ళతో ఏం మాట్లాడలేదు, ఏం చేయాలో ఏంటి ఏం చెప్పలేదు. రోజులు గడిచిపోతూనే ఉన్నాయి. ఆ డబ్బులు గజాబాజా లేదు, వీడికి ఇన్కమ్ లేదు. వీడు జాయిన్ అవడమే కాక కూలి పని చేసుకునే వాళ్ళ అయిన అక్క బావలతో కూడా ఆడు కట్టించాడు. అక్క బావలో లేకపోతే అన్న వదినలో వాళ్ళతో కూడా కట్టించాడు. ఇలాగ దగ్గర దగ్గర సెవెన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వరకు వాళ్ళు మోసపోవడం జరిగింది. ఇవాళ ఆ కుర్రోని అడుగుతుంటే, అరే నాకు తెలియదురా, నేను దగ్గర కట్టున్నానని చెప్తున్నాడు. సరే నేను ఎఫ్ఐఆర్కి వెళ్తానంటే, అరే ప్లీజ్ మామ ఎఫ్ఐఆర్కి వెళ్తే నేను కూడా దొరికిపోతాను, నేను నన్ను ఇరికిస్తారా, నన్ను ఇబ్బంది పెడతారని బతిమాలుతున్నాడు. ఎందుకు క్లియర్గా తెలిసిపోతుంది కదా, మనతో పాటు పనిచేసేవాడు మనల్ని మోసం చేశాడు. అది ఎలాగంటే యాక్చువల్గా ఫస్ట్ కట్టినప్పుడు బ్లైండ్గా కొలంబో తీసుకెళ్ళినప్పుడు టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ పోనీ బ్లైండ్ కట్టామనుకోవచ్చు. నెక్స్ట్ టైం వాడు ఏం చేశాడు, సమ్ గోవాలో సో అండ్ సో ఈవెంట్ ఉంది, దానికి అమౌంట్ కట్టాలని చెప్పి ముందే తెలివిగా సెకండ్ జాయిన్ అయిన కుర్రోడి కట్టి మెసేజ్ పెట్టాడు. మరి అందులో వాడి తెలివి పట్టిస్తున్నాడు కదా. అదే ఒకవేళ వాళ్ళు కూడా అందరూ మోసపోయినాడు అయి ఉంటే వాడు కూడా ఏం చేస్తాడు, అదే ఇలా గోవాలో ఏదో ఈవెంట్ ఉందంట, మనం అమౌంట్ కట్టాలని చెప్తాడు. ఆడు అలా చెప్పడం మానేసి వీడికి ఫోన్ చేసి ఫస్ట్ అరే ఇలా మనం అప్లై చేద్దాం, ఇలా కడదాం అని చెప్పి కట్టేయమని చెప్పి మళ్ళీ ముందుడికి ఫోన్ చేశాడు. సో దీన్ని బట్టి చాలా క్లియర్గా తెలుస్తుంది మనకు ఆడ ఆడొక ఐడియా ఏంటో. ఓకేనా? సో ఇలాంటి మోసాలు కూడా ఇవాళ బాగా జరుగుతున్నాయి. దయచేసి ప్రతి ఒక్కరు ఒకటి గుర్తుపెట్టుకోండి, కష్టపడకుండా ఏది రాదు, వచ్చింది ఏది ఉండదు. అలాగే వీళ్ళు ఇంకో పని కూడా చేస్తారు. ఒకవేళ ఇది డబ్బులు లేవన్నారు అనుకో, ఆడే లోన్ ఇప్పిస్తాడు. ఏదో ప్రైవేట్ యాప్, ఎవరు బోల్డ్ యాప్లో ప్రైవేట్ యాప్స్ డబ్బులు లోన్ ఇప్పించి అటు ఆడు డబ్బుతా ఉంటాడు, నా డబ్బులు కట్టి డబ్బులు కట్టాను ఈ డబ్బులు ఇవ్వడం. అలాంటి నెట్వర్క్ ఉంది, పెద్ద నెట్వర్క్ ఇది. మనం దీన్ని చేసి సినిమాల్లో విశాల్ గారి సినిమాలో లాగా మనం చేసి పట్టుకోలేకపోవచ్చు. కాకపోతే మనం ఇందులో అప్రమత్తంగా ఉండి ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా, ఎలాంటి కం కంగారులో ఉన్నా ఓటీపీలు చెప్పడం మాని, లేకపోతే ఎవడో ఒకరిని నమ్మేసి ఇలాగ డబ్బులు పెట్టడం కానీ పొరపాటును కూడా చేయొద్దు. ఎవడన్నా మన దగ్గరికి వచ్చి ఇది ఇలా జరుగుతుంది, మీ ఆర్థిక పరిస్థితి ఏంటి, మీరు ఏం చేస్తారు, మీకు డబ్బులు వచ్చే పని చెప్తాను, ఇంకోటి ఇంకోటి చెప్తుంటే పొరపాటును కూడా వాడిని నమ్మొద్దు, వాడి మీద ఒక రూపాయి పెట్టొద్దు, వాడి దగ్గరికి అసలు ఆడితో మాట్లాడొద్దు, ఇంకా కట్ చేసేయండి. ఓకేనా? ఇలాంటి ఆర్థిక నేరాల వల్ల ఏమవుతుందంటే మన బతుకులు ఆల్రెడీ బాగాలేదు, పైగా మనం మళ్ళీ అప్పులు చేయాలి. ఓకేనా? ఉన్న దాంట్లో సంతోషంగా ఉండే ప్రయత్నం చేద్దాం, వేరే వారే మార్గాలు ఎంచుకుందాం. అంతేగాని ఈ ఈజీ మనీ అన్న దాంట్లో మాత్రం పొరపాటును కూడా ఉండొద్దు. ఎప్పుడైతే ఈజీ మనీ వెనకాల పడతామో ఉన్న మనీ కూడా పోద్ది. అర్థమైందా ఏంటి? ఇవాళ ఆ అబ్బాయి ఉద్యోగం కూడా లేకుండా ఏం చేయాలో తెలియక మెంటల్గా సఫర్ అవుతున్నాడు. మనం ఒకటి సలహా ఇచ్చాం, పలానా ఒకటి తెలుసు కాబట్టి వెళ్ళు వెళ్ళి ఒక ఎఫ్ఐఆర్ అయితే ఫైల్ చేసి సైబర్ క్రైమ్లో ఏమొద్దో చూద్దామని చెప్పాం. మనం చెప్పకూడదు కాబట్టి అది ఏ కంపెనీ అని కానీ అతని పేర్లు కానీ చెప్పట్లే. ఖచ్చితంగా నేను చెప్తున్నా, అతను కనుక ఎఫ్ఐఆర్ నమోదు చేస్తే వాళ్ళ వివరాలతో సహా నేను చెప్తాను. ఇలాంటివి ఒకటి కాదు రెండు కాదు కోకొల్లగా జరుగుతున్నాయి ఇవాళ. సో దయచేసి నా వీడియో చూస్తున్న అందరూ ఒక అవేర్నెస్ క్రియేట్ చేసుకోండి. ఏ దగ్గర కూడా రూపాయికి వంద రూపాయలు అంత ఈజీగా రావు. లక్షకి పది లక్షలు, పది లక్షల కోటి రూపాయలు ఎక్కడా కూడా అంత ఈజీగా జనరేట్ అవ్వ అంత ఈజీగా జనరేట్ అవుతుంది ఏమన్నా మనల్ని నమ్మించారంటే అది ఖచ్చితమైన మోసం. ఓకేనా? దయచేసి అలాంటి వాటికి మనం దూరంగా ఉంటూ మనం ఉన్న దాంట్లో హ్యాపీగా ఉండే ప్రయత్నం చేద్దాం. Thank you. నా వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా పది మందికి చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you.